ఫేజ్-1 పనులను మార్చి 2027 నాటికి పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. పోలవరంలో పర్యటించిన ఆయన ప్రస్తుతం పోలవరం ఫేజ్-1 పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఆ తర్వాత ఫేజ్-2 పనులపై దృష్టి పెడతామని చెప్పారు. ప్రస్తుతానికి ఆర్‌అండ్‌ఆర్ ప్యాకేజీ ప్రక్రియను పూర్తి చేస్తున్నామని తెలిపారు. పోలవరం విషయంలో జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని గుర్తు చేశారు. 2019లోనూ తామే గెలిచి ఉంటే పోలవరం ఈపాటికే పూర్తి అయి ఉండేదన్నారు. గత ఐదేళ్లలో కనీసం డయాఫ్రమ్ వాల్‌ను కూడా జగన్ ప్రభుత్వం కాపాడలేకపోయిందని విమర్శించారు.
ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష, నా చరిత్ర ఇది. నీ
నేను ఏ రోజు కూడా ఇది చేశాం అని నేను ఎప్పుడు చెప్పలేదు. నేను I'm very clear. ప్రజల కోసం నేను చేశాను, తెలుగు జాతి కోసం చేశాను, ముందుకెళ్ళాం. Everything will be complete by January 27. All works will be completed by March 27. Phase 1 ఇవన్నీ మనం మారింది 41.15. ఆ తర్వాత ఏం చేయాలి, ఫేజ్ 2కి వెళ్తాం. మెయిన్ వైల్ ఏం చేయాలి వర్కౌట్ చేస్తాం. కానీ ఈరోజు ఫేజ్ 1 మనం పూర్తి చేసుకుంటే ఆపరేషనలైజ్ అవుతుంది. ముందు దీనికి ల్యాండ్ అక్విజిషన్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే కనీసం 119 టీఎంసీ నీళ్లు మనం ఇంపౌండ్ చేసుకోవచ్చు. గ్రావిటీతో ఈ నీళ్లు అన్ని ప్రాంతాలకు తీసుకునే అవకాశం ఉంటుంది. That is where we are working. Exercise చేస్తున్నాం. అందుకే నాకు ఎప్పుడు కూడా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి. మొన్న ఇటీవల మీరు చూశారు.